ఆయనతో నీకెందుకు, నీకోసం నేనున్నా కదా. ఇప్పుడు ఆయనతో తిరిగేటట్టుంటే నేను ఎందుకు పిలుస్తాను? ఇప్పుడు ఆయన పోగానే ఆఫీస్కి పోగానే మీకు కాల్ ఎందుకు చేస్తాను? నువ్వంటే ఇష్టం ఉండబట్టే కదా పిలిచాను నీకు ఫోన్ చేసి, అవునా కదా?
తిరుగుతావు తిరుగుతావు నువ్వు నువ్వు తిరుగుతావు.
లేకుంటే ఎందుకు ఫోన్ చేస్తాను చెప్పు? అది తప్పదు కదా, ఆయన హస్బెండ్ కాబట్టి కంపల్సరీ.
ఆ? ఏం- ఏంది? ఆ? ఏ- ఆ?
మీరు ఎవరు అసలు? మీరెవరు ఆయన కొడుతున్నారు?
ఎవడు?
ఎవరు
కాదు.
ఎవడు black Magic అంటే ఇవన్నీ ఉండేవి, ఆరు చేతబడి ఈ చేత ఇవన్నీ ఉండేయమ్మా.
తెలియదు మేడం, నా కళ్ళు ఏదో నల్ల కోళ్ళు అవి తిప్పేసినట్టు, ఎవరో వచ్చి మీద కూర్చున్నట్టు అట్లా.
హలో గాయస్, నేను మీకు తెలుసు కదా క్రేజీ షాలిని. నేను యూట్యూబ్లోనే కాకుండా ఫేస్బుక్లో కూడా ప్రమోషన్ చేస్తానండి. ఫేస్బుక్లో నా వ్యూస్ వచ్చేసి monthly thirty three zero thirty million above views ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోండి. రీసెంట్ సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి చెక్ చేసుకోవచ్చు. నేను సైడ్లో కూడా వేస్తాను మీకు డౌట్ ఉంటే. అదే కాకుండా నేను చాలా తక్కువలో ప్రమోషన్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే మంత్లీ వైజ్గా ప్రమోషన్ చేస్తాను. మీరు ఒక బ్రాండ్ అయినా ఏదన్నా మీ షాప్ అయినా ఏదన్నా మాకు ఇచ్చారనుకో, అది నేను మంత్ మొత్తం ప్రమోషన్ చేస్తాను. వన్ డే టూ డేస్ కాకుండా మంత్ మొత్తం ప్రమోషన్ చేస్తా. మీకు ఏ బడ్జెట్ ఉన్నా ఎలాంటి సందేశం లేకుండా నాకు కాంటాక్ట్ కావచ్చు. సో నా నంబరు, నా మెయిల్ ఐడి అన్నీ ఉంది.
కీస్ ఇచ్చిరా?
ఇదే కదా,
ఇదే అనుకుంటా, ఓపెన్ చేయి జల్దీ జల్దీ.
ఇదే ఇదే నాన్న ఇదే.
వాళ్ళు వస్తారు, జల్దీ ఓపెన్ చేయాలి. ఎప్పుడు వస్తారంటే అంకుల్ వాళ్ళు?
ఏమో ఏమో చెప్పులు చెప్పులు కొంచెం ఒకసారి ఉండక్క.
ఉమ్, ఉమ్, నేను ఒకసారి ఫోన్లో చూస్తా, ఒకసారి టీచర్.
ఇంకొక కెమెరా ఇక్కడ
అన్నీ వీడియో ముందు చూపిస్తే వేరే వాళ్ళు అలర్ట్ అవుతారమ్మా. అన్ని వీడియో ముందు చూపెట్టు మరి సీక్రెట్ కెమెరాలు.
అది ఉంది కదా చిన్నది, అది అది ఎక్కడ స్టిక్ చేసి
అది నేను సెట్ చేస్తాలే, నేను సెట్ చేస్తా. వీడియో వీడియో బంద్ చేసి సెట్ చేస్తాను నేను.
నడుము మరి దబ్బున పెట్టి పోతామాడా.
ఏడ పెడదాము ఇంకోటి? ఇంకో ఈడ దేవుని పూజ ఉంది కదా, మరి ఇటు సైడ్ పెడదామా? ఆడ పూల కాడ
పూ అల్ల పెట్టేసేసి పెట్టేసేసి
ఇంట్లో పెట్టేస్తా పూల కాడ, సరేనా? ఉం.
అది స్టిక్
ఈడ సెట్ చేస్తున్నా.
ఓకే
ఓకే, అంకుల్ వాళ్ళు స్టార్ట్ అయిపోయారంట, ఫోన్ చేసిన అంకుల్ స్టార్ట్ అయినా అంకుల్.
అవి ప్లే అవుతున్నాయా?
అన్నీ ప్లే అవుతున్నాయి, చెక్ చేసిన నేను, మళ్ళీ మళ్ళీ చెక్ చేసిన.
తాళం ఇప్పుడు అంకుల్కి ఎలా, అంకుల్ దగ్గర కూడా ఉందా?
అంకుల్ దగ్గర ఇంకోటి ఉంది.
ఇది ఇంతే ఉండే కదా,
లేదు లేదు, క్లోజ్ క్లోజ్ ఉంటుంది.
ఏ ఇంతే ఉండే, సగం ఉండే, మనకి సగమే ఉండే.
సరే నడు నడు నడు.
ఒక టీ ఇట్లా ఏమైనా పెట్టుకుంటా పో.
టీ తాగుతారా, కాఫీ తాగుతారా?
టైం అవుతుంది, నాకు వెళ్ళాలి. ఏదో ఒకటి తీసుకొని రా. ఉందా? ఉందా? నా నేను కాఫీ తర్వాత తాగుతా, కూర్చో. బ్యాగ్ ఎక్కడుంది? ఇచ్చేసి బ్యాగ్.
భోంచేసి వెళ్దురు కానీ ఉండొచ్చు కదా.
వద్దు, టైం అవుతుంది. సరే మరి వస్తాను. ఇంకానే ఉండు, జాగ్రత్త.
హలో, ఎక్కడున్నా? ఎక్కడున్నారు? ఇంటికి రండి. మా ఆయన వెళ్ళిపోయిండు, జల్దీ వచ్చేయండి. టైం అయిందని ఇప్పుడే వెళ్ళిపోయారు, జల్దీ రండి, ఓకేనా? నేను డ్యూటీకి పోయిండు. ఫోన్ ఉంది, ఉండని ఫోన్ ఉంది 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 లోపల ఉంది ఫోన్, లోపల ఉంది. ఆయన గురించి ఎందుకు, ఆయన వెళ్ళారు కదా డ్యూటీకి. నేను తీసుకొస్తాను కాఫీ, తీసుకొస్తాను, నీళ్ళు తీసుకొస్తాను, నీళ్ళు నీళ్ళు తీసుకొస్తాను, నీళ్ళు తీసుకుని నీళ్ళు తాగుదురు కానీ, ఓకే, నీళ్ళు తాగుదురు కానీ ఉండండి ఉండండి. అయ్యో కొంచెం నీళ్ళు తాగు, ఆగండి, నీళ్ళు తీసుకుని వస్తాను, బోల్ టైం ఉంది ఇంకా.
ఇక్కడ పోయిండుగా నీ మొగుడు ఫ్రీగా ఎంజాయ్గా. ఇక్కడ పోయిండుగా నీ మొగుడు ప్రశాంతంగా.
నీకెందుకు, నీకున్నాను కదా, ఆయన కోసం నీకెందుకు, వెళ్తే వెళ్ళని, ఆయనతో నీకెందుకు, నీకోసం నేనున్నా కదా. ఇప్పుడు ఆయనతో తిరిగేటట్టుంటే నేను ఎందుకు పిలుస్తాను? ఇప్పుడు ఆయన పోగానే ఆఫీస్కి పోగానే మీకు కాల్ ఎందుకు చేస్తాను?
నువ్వు ఇలా ఫీల్ అయితే ఎలా? మా ఆయన మా ఆయన తెలంగాణకి ఎందుకు ఫోన్ చేశాను చెప్పు?
ఏం ఫీల్
నువ్వంటే ఇష్టం ఉన్నందుకే కదా, ఓకేనా? మళ్ళా అట్లాంటప్పుడు ఆయనతో వెళ్ళావు అది ఇది అని అంటే ఎట్లా? అది కాదు కదా.
ఏమైంది ఇక? ఏమైంది మరి?
అలా ఫోన్ చేస్తా, ఫోన్ వచ్చింది అంతే. వస్తున్నా కదా, అంత తొందర పెడితే ఎట్లా? అంత తొందర పెడితే ఇట్లా వస్తున్నా కదా.
మీ ఆయనతో నువ్వు మంచిగా తిరుగుతుంటావు ఎంజాయ్.
మా ఆయనతో తిరిగేటట్టు ఉంటే నేను ఎందుకు నిన్ను పిలుస్తాను చెప్పు? ఇప్పుడు ఆయన పోగానే ఫోన్ చేశాను కదా, పిలిచినా కదా, అవునా కదా?
అవును, మీ ఆయన తిరుగుతావు, నువ్వు తిరుగుతావు, చాలా తిరుగుతావు, తిరుగుతావు నువ్వు,
నువ్వంటే ఇష్టం ఉండబట్టే కదా పిలిచాను నీకు ఫోన్ చేసి, అవునా కదా?
నువ్వు తిరుగుతావు.
లేకుంటే ఎందుకు ఫోన్ చేస్తాను చెప్పు? అది తప్పదు కదా, ఆయన హస్బెండ్ కాబట్టి కంపల్సరీ.
ఇగో అన్న మన కెమెరా, ఆ రూమ్లో ఉన్న కెమెరా, ఇగో ఆయన ఉన్నాడు చూడు. వెళ్ళిపోమ్మా డైరెక్ట్ రిటైన్ పట్టేసుకుందాం ఇప్పుడే.
వెళ్ళిపోదాం అన్న. ఓకే అన్న, పదన్న.
నడు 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 నడు.
దా తొందరరా.
సైలెంట్ సైలెంట్ మెల్ల.
ఏడున్నాడు వాడు?
ఎవరున్నారు?
కాదు, నాకు తెలిసింది ఏడున్నాడు వాడు చెప్పు.
ఎవరున్నారు? ఎవరు లేరు. అయ్యో లేదు, నేను పడుకున్నా.
ఆగండి అన్న, కెమెరాలో ఉంది ఇక్కడ వచ్చి కెమెరాది ఏడి ఎక్కడ?
ఎక్కడ వాడు? నాకు తెలుసు వాడు ఎక్కడ వాడు వాడు ఎక్కడ
అక్కడ ఎవరు లేరు మేడం.
ఎక్కడ వాడు?
ఎవరున్నారు అసలు?
ఏ ఇటు నువ్వేమి ఇది చేస్తున్నావు
ఏ ఆగు
అక్కడ ఎవరు లేరు మేడం.
నాన్న?
అన్న, ఈడుండు.
అరే అసలు మీరెవరండి?
అన్న వీడు ఈడుండు ఈడుండు.
వాడిని ఇక్కడ దొరుకున్నా చెప్పు నువ్వు.
మీరెవరండి? ఎవరు మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
నువ్వు ఇక్కడ
ఫస్ట్ ఇక్కడ
అసలు మీరు ఎవరండి?
వాడిని బయటికి దొరకమని వాడిని
ఇక్కడ రారా, ఇక్కడ
ఎవరు మీరు?
నువ్వు ఇక్కడ బయటికి వాడు.
ఇక్కడ ఇక్కడ
ఏ ఎవడు నువ్వు?
అసలు మీరు ఎవరండి?
ఎవరు పట్టుకో.
ఎవడు?
మీరు ఎవరండి? అసలు మీరెవరు ఆయన కొడుతున్నారు?
ఎవడు కాదు,
ఎవరు?
మా హస్బెండ్ కాదు, ఆయన మా ఆయనకి తెలుసు.
ఎవరు లేనప్పుడు అవా కాదు, సిగ్గులే దానికి.
ఏ నోమి
అసలు మీరెవరు తెలుసు?
ఏ నువ్వే
మా
అర్థమైందన్నా,
ఎవరురా?
మా ఆయనకి ఎవరు చెప్పారండి? మీరు ఎవరు అసలు? మా మా
మేమేం చెప్తున్నామా
ఏం బే
ఇంటికి ఎందుకు వచ్చారు అసలు?
నీకెందుకు? నో నోమి
మా మీరెవరు?
కాదు, వాడు ఎందుకు తెప్పించుకున్నావు?
మీరెవరు?
కూర్చో.
మీరెవరు?
వాడిని ఎందుకు తెప్పించు? ఎవడు?
మీరెవరండి? వదలండి ఆయన చెయ్యి.
ఆగు ఆగు,
చేతి వదలండి. అసలు ఎందుకు కొడుతున్నారు?
ఏ ఏక
దెబ్బలు పడతా. ఆగు,
ఎందుకు కొడుతున్నారు?
రాదే ఏక వాడిని వాడిని జరుగు నువ్వు నువ్వు జరుగు.
ఈమెను పట్టుకో ఫస్ట్.
నాకు అసలు ఆయన ఎవరు?
అయ్యే
తాగిండన్న ఆయన, తాగిండు.
అయ్యో ఆయన, ఆగండి, ఎందుకు అలా కొడుతున్నారు అసలు?
అయ్యే తాగి వస్తావా నువ్వు తాగి? వాడి కూడా
మీరెవరండి?
ఆయన నేను నేను చెప్తా ఆయన ఎందుకు ఆయన ఆయన నాకు తెలుసు చాలా సంవత్సరాల నుంచి.
మీరెవరు? నేను చూసుకుంటా, ఆయన చెప్తాను. అయ్యో ఏదో పని మీద వచ్చారు, మీకు తెలుసు, మీకు తెలుసు ఉంటుంది చెల్లి అవుతారా?
నేను చెల్లెల్ని. ఈయన ఈయన ఇంట్లో
ఆయన మాకు తెలిసిన ఆయన ఏదో వచ్చారు, ఏదో పని అని చెప్పి
వస్తే ఈయన కూర్చోవాలి. ఆడేం చేస్తుండు?
ఏదో ఒక నీళ్ళు తాగంటే నేను కొన్ని వెళ్ళాడు.
నీకు అన్న అవుతాడా తమ్ముడు?
అంత మాత్రం అంత ఏదో అవుతారు చుట్టాలు, మా చుట్టాలు దూరం చుట్టాలు.
అన్న అవుతాడు తమ్ముడు ఏమవుతారు? చూడు, ఇరవై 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 ఐదు సంవత్సరాలు సంసారం చేసినా ఆయన తెలియదు దూరం చుట్టము.
అంత మాత్రం అంత మాత్రాన్ని ఇంత హంగామా చేయించాలా నువ్వు? అవునా?
నాకు తెలియదే కాదు, నీ చుట్టాలందరూ నాకు తెలుసు.
ఇంట్లో నేను వాళ్ళు ఎవరు మరి? వాడు ఆమె ఎవరు?
వాడు ఎవడు వాడు ఇప్పుడు
ఆమె ఎవరు నీకు అట్లా అనుకుంటే ఆమె ఎవరు? ఆమె ఎవరు?
సరే ఆగా, నేను వీడియో చూపిస్తా, నీకే వీడియో చూపిస్తా,
ఆమె ఎవరంటే
ఆమె ఎవరు మరి? ఆమె ఎవరు నీతో వచ్చారు మాట్లాడుతుంది చెప్పండి.
ఆగండి. ఇంకో నీకు వీడియో చూపిస్తా.
చూడు చూడరా చూడు ఏందది?
ఏ ఏందిరా ఇది?
ఏ ఏంది
ఏంది? ఏ ఏంది ఇది?
ఏం లేదు, ప్లీజ్ ఏమనుకో ప్లీజ్.
ఏమట్లా ఏ అట్లే ఎందుకు చేస్తు?
ఏం లేదు
ఏంది ఇది?
ఏందది?
అసలు, ఏం లేదు.
ఏ నీవు నువ్వు ఎందుకు వచ్చినావు?
నీకు ఆమె ఏమవుతుంది?
అసలు ఆయన ఎందుకు కొడుతున్నారు?
ఏమవుతుంది ఆమె?
ఇడు నువ్వు ఇడు
అసలు ఆయన ఎందుకు కొడుతున్నారు మీరు?
ఆగు ఆగు ఆగన్న ఆగు ప్రశాంత్ జర ఆగు. ఏమవుతుంది ఆమె నీకు? ఏం వీడియో?
ఆమె అదే
ఏం వీడియో? కొత్త కొత్త నీకు దౌడ వాళ్ళదెంత ముండ ఫాల్తు ముండదే కదా.
అసలు ఆయన కొట్టకండి.
మొగుడున్నాక ఏంది ఇది?
ఏం తెలుసు మేడం, మీకేం తెలుసు?
పండ్లు పండ్లు రాలిపోతాయి నీ. ఎవర్రా ఈమె? ఎవరా? ఎవరిమే?
ఎవరిని తీసుకొచ్చారు?
కాదు,
ఎవరిని
ఏంది ఏంది
మంచిగా
తీసుకొచ్చావు?
ఏంది ఏందిరా నీకు సిగ్గులేదారా?
కాదు నీకు. ఏ నీవేంద్రా నువ్వు?
అసలు ఎందుకు కొడుతున్నారు ఆయన్ని?
ఏమి ఏమి నువ్వు ఇడు నువ్వు నువ్వు వదిలు నువ్వు వదిలు నువ్వు
ఏంది ఏంది ఎందుకు? ఆగ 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 ఇద్దరిని
నువ్వేంద్రా నువ్వు?
ఆపండి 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 ఆపండి.
స్టేషన్లో కూర్చోబెడదాం. ఆగు, నాటకాలు ఆడుతుందా?
ఏం చేస్తున్నావు?
చెప్పు, నీకు పెళ్ళయిందా కాలేదా?
అయ్యింది మేడం.
పెళ్ళాం ఎట్లుంటుంది?
కాదు, నువ్వు నువ్వు ఎందుకు ఇట్లా చేసినావు?
ఇక్కడ ఆఫీస్లో ఉంటారు, ఆఫీస్లో ఉంటారు.
ఆఫీస్లో ఉంటుంది. మరి ఈమె నీ పెళ్ళామేనా? ఆయన ఏం మాట్లాడుతున్నావు వీడియోలా? నీ మొగుడుతో పోతావు, నా మీద ప్రేమ తగ్గిపోతుంది.
నీవు కాదు, నీకు అసలు
ఉంచుకున్నాను
ఎందుకు ఎందుకు అట్లా చేసినావు? ఎందుకు?
ఆగండి ఫస్ట్, ఆగండి ఆగండి ఆగ
ఏంది మేడం ఇది?
ఆగ ఆగన్నా
పరువు తీసే శాసాలు ఇవి, తలెత్తుకోలేకపోతున్నా నేను.
ఆగు.
ఎన్ని రోజులని దాచుకుంటారు మేడం ఇట్లా?
ఏంది ఏందమ్మా ఎందుకు చేసినావు ఇవన్నీ?
ఏమన్నా తక్కువ పెట్టానా?
ఎందుకు చేసినావు అమ్మ? నువ్వు ఏడిస్తే కదా, ఎందుకు చేసినావు ఇదంతా?
లేవు లేవురా, లేవు ఇక్కడ నువ్వు ఇక్కడ ఈడ కూర్చో, కూర్చో.
నీకేమైనా తక్కువ పెట్టానా నేను?
ఆగన్నా, ఆగు కొద్దిగా. ఏమైంది, ఎందుకు చేస్తున్నావు నువ్వు ఇట్లా?
ఏమిటికి ఇట్లా ఇజ్జత్ తీసేసేసాలు చేస్తున్నావు?
అన్న కొద్దిగా గొంతు అట్లా పట్టొద్దన్నా, కుసుకుని ఏమన్నా అయితే ఏందన్నా, పిల్లలు ఉన్నారు.
కాదు మేడం, ఏంది ఇది? నాకు తలెత్తుకోలేకపోతున్నా మేడం, ఏంది ఇది?
ఫస్ట్ వీడిని సంపాదే చూతే వాడి కదా.
ఏమి
చెప్పు ఎందుకు చేసినావు ఇట్లా?
ఏమో మేడం నాకు అంత ఏం తెలియదు. ఆయన చూస్తే మరి ఆయన నాకు ఏం చేశాడో తెలియదు, నేను ఇష్టపడ్డాను అంతే మేడం.
నీవే నీవేరా చేసిందన్నా?
ఆయన ఏం చేత ఆయన ఏం చేతబడి చేయించాడు నాకు
మళ్ళా నువ్వు
ఏమవుతుంది నీకు? టెన్షన్ పడకు, కొన్ని నీళ్ళు తీసుకో, ఆ నీళ్ళు తీసుకో అన్న, ఆ నీళ్ళు ఫస్ట్. పాపము ఆమె గొంతు ఏయ్ నిన్ను ఆగు ఆగు అన్న ఆగు, ఇద్దరు పని చెప్తా.
నీవెక్కడ పోతావు? నీవెక్కడ పోతావు? ఏం
సరే ఏమవుతుంది చెప్పు నీకు?
నాకు ఏమవుతుందో తెలియట్లేదు మేడం. మగవాడిని చూడంగానే ఏదో మంచిగా ఏదో పిలుచుకోవాలన్నంత ఫీల్ వస్తున్నారు. మరి ఎవరేం చేస్తారు మా ఫ్యామిలీలోనే, మా తమ్ముడు వాళ్ళు ఏం చేస్తారు ఎందుకో నాకు ఎట్లా అవుతుంది మేడం, మంచిగా అనిపించట్లేదు నాకు.
చేతి ఎందుకు వణుకుతుంది? అనుకో అనుకో ఫస్ట్ అనుకో.
ఏమవుతుందో తెలియట్లేదు, ఎందుకు ఇష్టపడ్డానో కూడా నాకు తెలియదు. మా ఆయన నన్ను బాగానే చూసుకున్నారు, కాదని చెప్పట్లేదు నేను, కానీ అసలు ఏమవుతుందండి నాకు తెలియదు.
నువ్వేంద్రా? ఏ
అన్న కొట్టకన్నా కొట్టక
అన్న అన్న ఆగు అన్న అన్న మా కాదు కాదు ఇక్కడ ఇక్కడ ఆగన్న రెండు నిమిషాలు ఆగు అన్న, నా మీద రెస్పెక్ట్ ఉంటే ఒక రెండు నిమిషాలు ఆగనా, రెండు నేను చెప్తా రెండు నిమిషాలు.
ఈ నుంచి నాకు ఇజ్జత్ అంతా పోతుందన్నా. ఎన్ని రోజుల నుంచి నేను ఇచ్చేసినట్లు లేదు మేడం. మీరు నా కొడుకు
ఆయనకు ఆమెకు పెళ్ళి అయిందని తెలుసు, హస్బెండ్ ఉన్నాని తెలుసు, బాగాలేదో వచ్చి బతుకుతున్నారు. వచ్చి ఈడికి ఎన్ని నెలలు అవుతుంది మీరు?
ఎయిట్ మంత్ అవుతుంది మేడం, ఎనిమిది నెలలు అవుతుంది మళ్ళీ.
ఎనిమిది నెలలు. ఎనిమిది నెలల నుంచి నేను ఒక్కంతోనే ఉన్నామమ్మ శరీరకు. నిజం చెప్తే నేను నిన్న ఏం అననీయ, నీ పిల్లలకు దూరం కాకు, నీ మొగునికి దూరం కాకు.
ఏమో మేడం, నేను ఈయన ఒక్కరితో నేను చెప్పలేను, ఏం చెప్పలేను. నాకు అసలు ఏమవుతుందో, ఎవరు చేతబడి చేయించారు మా ఫ్యామిలీలో, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు మేడం.
చేతబడి ఏం చేయి బాబు, నీ నీకు నేను మాట్లాడతాను.
దీనికి అదే నెత్తిలో ఉంది మేడం.
నీకు పెళ్ళయిందా?
అయింది.
ఏంది ఇది మరి?
అమ్మ పిలిస్తే నేనేం చేయాలి మేడం?
నీ పెళ్ళాం దగ్గరికి ఈయనను పిలుస్తావు అన్న, ఈయన పెళ్ళాన్ని పిలుస్తుంది అన్న, పోను పోతావా?
పద చూపెట్టు, నడు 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 నడు.
సారీ అన్న, సారీ అన్న, ఆమె పిలిస్తేనే వచ్చిందన్న.
నీ పెళ్ళాం దగ్గరికి ఒక్కొక్క వేరే మొగడు నువ్వు పిలిస్తే ఏంది నీ పరిస్థితి?
ఆమె పిలిచింది మేడం, ఫోన్ చేసి.
నువ్వు ఈడ కూర్చో, నేను నేను జైల్లో కూర్చోబెట్టాలి, కూర్చో.
లేదు మేడం, వాడిని చంపి పడేసాను.
అన్న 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 వద్దు అన్న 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 వద్దు అన్న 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 వద్దు
ఇటువంటి సార్ మీరు ఇటువంటి లేదు.
వద్దు, వద్దు, నా చచ్చిపోతారా చచ్చిపోతారు.
అన్న అన్న ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఈడ కూర్చో, ఈడ కూర్చో, నువ్వు ఇక్కడ కూర్చో, సబ్లా కూర్చో అన్న.
ఎన్ని రోజులనికి అసలు ఇది చేస్తున్నారు
కొంచెం ఆగనా అన్న, అన్న కొంచెం లేదు అన్న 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 నా మీద రెస్ అన్న అన్న ఒక చెల్లెలాగా అనుకున్నా
లేదు మేడం, లేదు మేడం, ఇటు నన్ను వదిలేసేయండి మేడం. లేదు మేడం, వద్దు వద్దు మేడం.
మేడం ఊరికే అంత కొట్టద్దు
అన్న. నీ భార్యకు ఫస్ట్ ఏమవుతుందో తెలుసుకో, కొంచెం కూర్చో కూర్చో అన్న, నువ్వు కూర్చో
బుద్ధి లేదానికి చేసేది. నీవేంద్రా నువ్వు
అన్న, కూర్చో అన్న ఫస్ట్ అన్న.
ఏం కూర్చుంటావు మేడం?
ఇప్పుడు మీరు దెబ్బ వేస్తే మా మీద అదే అన్న, మా మీద నమ్మకంతో మేము ఈడికి వచ్చినాం, దెబ్బ ఏమి వేయకండి, కొద్దిసేపు మాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇవ్వండి. చెప్పు ఇప్పుడు నీకేమవుతుంది?
చెప్పినా కదా మేడం, నాకు అసలు ఏమవుతుందో అర్థం కావట్లేదు మరి.
కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో.
అలా అని మా ఆయన మా ఆయన ఏం చెడ్డోడని కూడా చెప్పట్లేదు మేడం.
మరి ఎందుకు అవుతుంది ఇట్లా?
తెలియదు మేడం. అది మరి ఎవరు మా తమ్ముడు వల్ల ఎవరు నా మీద పగబెట్టిన పరువు తీయించాలన్నా మరి ఏమో ఏం చేయించారో తెలియదు నాకు. ఎందుకు అట్లా ఎవరు నన్ను చూస్తే అట్లా అనిపిస్తుంది నాకు.
ఏమనిపిస్తుంది
ఏందో ఇంకా తెలియదు మేడం నాకు, అది కూడా కొంచెం అర్థం కావట్లేదు.
నీకు? ఇద్దరు పిల్లలు ఉన్నారు, అర్థమవుతుందా? ఇద్దరు పిల్లలు, పెళ్ళి అయితే కోడలు వస్తుంది.
ఉన్నారు మేడం, ఉన్నారు. అవును,
నీకు పెద్ద కొడుకు పెళ్ళై కోడలు వచ్చింది అనుకో, ఆయన పెళ్ళమ్మంటది మీ అమ్మనే పెద్ద అది లంజరా నాయన నేనేడు ఉండాలంటే ఏం చెప్తావు?
ఏం
నీ సరదాలకు నీకు నీ మొగుని జీవితం ఖరాబు, నీ పిల్లల జీవితం ఖరాబు. తెలివి ఉంది కదా,
మొత్తం దీని నుంచి ఆస్తి అంతా అమ్ముకున్నాం మేడం, ఆస్తి అంతా పోయింది.
ఆగ నాకు తెలివి ఉంది కదా, ఎందుకు మీ ఆయన ఏమనిపిస్తుంది నీకు?
ఏంది
ఏం లేదు మేడం, నాకు ఆయన అంటే ఇష్టమే నాకు.
ఇప్పుడు వస్తుందా ఇప్పుడు ఆస్తి అంతా?
నాకు
ఎంత ఇది చేసుకుని వచ్చినా నేను?
ఇది
ఎందుకు
చూడండి మేడం, ఇది నాకైతే మంచిగా ఉండట్లేదు, అంత మించి అంత నాకు అంత మంచిగా అనిపించింది.
వణుకోకు, ఫస్ట్ నువ్వు వణుకోకు. ఆగన్నా ఆగన్నా, ఆమె పాపం ఆగు ఆగు నాన్న ఆగు,
ఎట్లా ఆగుతారు మేడం? ఇట్లా టోళ్ళని పెట్టుకుంటే ఇంకింత పది మంది చెడిపోతారు.
చెప్పండి మేడం కొంచెం అర్థమైనట్టు ఆయనకి.
నేను చెప్తా నేను చెప్తా మరి. సరే, నువ్వు నీ పిల్లల మీద ఒట్టేసి చెప్పు, నాకు ఇలాంటి పని చేస్తావా?
చెయ్యండి మేడం ఇంకోసారి.
చెయ్యవు.
కొంచెం నాకు కూడా హెల్త్ కొంచెం బాగోట్లేదు, చూపించమని కొంచెం ఆయనకి చెప్పండి. ఈ మధ్యలో కొద్దిగా నన్ను కూడా పట్టించుకోవట్లేదు ఆయన.
నేనే తీసుకోతా, నేను దేవుని కాడికి నేనే తీసుకోతా.
సరే ఓకే మేడం, ఓకే, దండం పెడతా మేడం.
ఆల్రెడీ మేము దేవుని దగ్గరికి తెచ్చిన బొట్టు అవన్నీ ఉన్నాయి, మేము దేవుని కాడికి నేనే తీసుకోతా, సరేనా?
సరే మేడం,
ఇవన్నీ మళ్ళీ చేస్తావా నువ్వు?
చేయండి మేడం.
మీ పిల్లలు ఎన్ని గంటలకు వస్తారు?
పది
ఆ టైంకి ఏమొద్దు, ఎట్లా ఒక అట్లా చెప్పి నాలుగు ఐదు గంటలకల్లా రమ్మను. మనం అందరం కలిసి పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళి ఆడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, అన్ని కొబ్బరికాయలు అవన్నీ తీపిచ్చేద్దాం.
కొంచెం కొంచెం నచ్చ చెప్పండి మేడం, ఆయన కాలు మొక్కుతా నేను.
నేను మొక్కు, మరి తప్పు చేసినావు నువ్వే కదా, మొక్కు.
కొంచెం కాలు మొక్కుతా, నచ్చ కాలు మొక్కుతా, కాలు మొక్కు, కాలు మొక్కుతాను, ప్లీజ్ ప్లీజ్, కాలు మొక్కుతాను, కాలు మొక్కని మేడం.
వద్దు, అవసరం లేదు, వద్దు నడు. ఏంటి ఇది? ఏందే నీకు? నీకు ఏం తక్కువ పెట్టినా నేను వద్దు నడు, వద్దు నడు. ఏ చీ, నీ
మీరు
సరే సరే,
చేస్తుంటుంది దాన్ని.
నచ్చ చెప్పండి మేడం కొంచెం మీరు ప్లీజ్ మేడం.
నేను చె అమ్మ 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 ఇంకో
దండం పెడతా మేడం,
సార్ మీ కాలు
ఏ నడు నడు, నీవు ఎన్ని కొంపలు ముంచమని చేసినావు నువ్వు?
ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, చెప్పకండి సార్ ప్లీజ్.
మీకు దండం పెడతా మేడం, కొంచెం నచ్చ చెప్పండి మేడం కొంచెం.
నీకు ఇప్పుడు పోలీస్ స్టేషనే గతి, అర్థమవుతుందా? ఆగు ఆగు. ఇప్పుడు మీ పిల్లలు కూడా అందరూ వస్తారు, ఎవడో చేతబడి చేసిండన్నావు కదా, ఇప్పుడు చేతబడి ఎక్కువ గొప్పదా అమ్మవారు గొప్పదా?
అమ్మగారు గొప్పది మేడం.
ఇప్పుడు ఇప్పుడు పెద్దమ్మ తల్లి టెంపుల్కి పోదాం పిల్లలతో, సరేనా? ఆడ నీకు ఏ ఏ పూజలు అంటే ఆ పూజలు మనం చేపించేద్దాం.
సరే మీరు ఎలా చెప్తారు? సరే మీరు ఎలా చెప్తారు?
సరే, నాపై మీదకి కూడా అమ్మవారు వస్తారు, నేను నీ ముఖం చూస్తున్నా, అసలు ఏం కాదు నీకు, ఇలాంటివి ఏం లేవు.
Okay madam, thank you.
కానీ నువ్వు అనుకుంటున్నావు ఫస్ట్.
చిన్న మీద మీకు దండం పెడతాను మేడం, ఆయన నచ్చ చెప్పండి.
నేను నచ్చ చెప్తా, నువ్వు మళ్ళీ తప్పు చేయవు కదా, చేస్తే సరే.
చెయ్యండి మేడం, చెయ్యండి మేడం.
నువ్వు ప్రశాంతంగా ఫస్ట్ ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా కూర్చో. ఏ ఏందిరా నువ్వు, నీకు పెళ్ళాం లేదా?
మేడం ఉన్నారు మేడం.
అటు స్టేషన్, ఈ నీకు స్టేషన్ పోదానా?
అవునే మేడం, ఉన్నారు మేడం.
నీకు పెళ్ళాం లేదా? మరి ఏంది ఇది?
ఆమె ఫోన్ చేసి వచ్చింది మేడం.
ఆమె సరే, ఆమె నీ పెళ్ళాం నీ పెళ్ళాం కూడా ఇట్లనే చేసింది అనుకో, ఏంది పరిస్థితి నీది?
లేదు మేడం, ఆమె కాల్ చేస్తే రా అంటే వచ్చింది మేడం, అంతే. జస్ట్
ఆమె ఆమె ఇంకేదైనా చెప్తూ చేస్తావా? సరే, ఇప్పుడు ఆమె ఫో ఆమె నీ ఆస్తి అడుగుతుంది, నీ ఇల్లు ఏమైనా ఉంటే అడుగుతుంది, ఇస్తావా?
ఏం మేడం, ఆమె చేసింది జస్ట్ జస్ట్ సారీ చెప్పండి మేడం ప్లీజ్ సార్.
ఆ వీటికి ఇయ్యవు కానీ ఈ లఫూట్ పనులకు నువ్వు స్టేషన్లో కూర్చోబెట్టి మొత్తం నర నరాలు బొక్కలకు నీళ్ళు పోపిస్తే ఇప్పుడు నీకు.
మేడం ఇంకా sir police station sir, please sir, please sir, please sir, please sir, sir.
ఏ నడువే, ఏంది నీ ఆస్తుంటాడు అన్ని కొంపలన్నీ ముంచెట్టు కొడుకో ఉండవు.
అలా పిల్లలు మనం నీ నీ భార్యనైతే ఏదో ఉంది మై మైండ్లో అది పెట్టుకుంది అన్న పాపం.
ఏముంది మేడం, ఏం లేదు అలాంటివన్నీ ఎందుకు అట్లా ఇది చేస్తుంది?
అన్న ఇంకో ఏదో అన్న ఇంకో పెద్ద దుర్గమ్మ తల్లి టెంపుల్కి పోదాం ఇప్పుడు, ఆడ చూపిద్దాము.
బుద్ధుందా?
ఎందుకన్నా ఇప్పుడు ఆ మైండ్లో ఏదో ఒకటి ఉంది, ఆ మైండ్లోకి మనం తీసేద్దాం. ఇంకో ఇప్పుడు నాకు కూడా అమ్మవారు వస్తుంది, నేను ఏం చెప్తున్నా, నేను నీకు నేను ముట్టుకొని చెప్తున్నా, అసలు నీకేమీ లేదు, ఏమీ లేదు.
ఏమో మేడం తెలియదు, ఏం చేసినా మీరే చేస్తారు.
ఇంగో ఇంగో నీకు ఒకప్పుడు ఉండేనేమో, ఒకప్పుడు ఉంటే నువ్వు ఈ నరసింహస్వామిని మొక్కుతావు కదా, స్వామి తీసేసి నీ దగ్గరికి ఏమీ లేదు, నువ్వు ఇప్పుడు మంచిగా ఉన్నావు. వాళ్ళ వాళ్ళకుంది అసలు, నీ దగ్గరకు ఎవరు వస్తారో వాళ్ళకుంది, వాళ్ళకుంది, అది నీ మీదకి వస్తుంది.
ఇదంతా జీవితం అంతా భాగం చేసి పడేసింది.
అర్థమవుతుందా?
ఓకే మేడం,
ఇలాంటి ఏమీ లేదు. ఇంకొకసారి నువ్వు అది ఉంది ఇది ఉంది అన్నావు అనుకో, నేనే వచ్చి కొడతా అప్పుడు చెప్తున్నా. నేనే నిన్ను స్టేషన్లో, నిన్ను ఆయన స్టేషన్లో కూర్చోబెడతా.
సరే మేడం, సరే మేడం. ఆయన కొంచెం నచ్చ మేడం, మంచి పిల్లల మీద ఒట్టుగా చెప్తున్నాను, ఆయన కొంచెం నచ్చ మళ్ళీ మీరు వెళ్ళాక మళ్ళీ కొట్టు గడిచే.
మళ్ళీ చేయవు కదా నీ పిల్లల మీద ఒట్టు. నేను ఆయనకు నచ్చి చెప్తా, మళ్ళీ చేస్తే బాగుండదు. ఈ కొట్టడు గిట్టడు ఏం చేయరు. ఇప్పుడు నీ పిల్లలు వస్తారు, అందరం కలిసి మనం టెంపుల్కి వెళ్దాం. మళ్ళీ దాన్ని పని చేసినాం అనుకో, మేము మేము ఇక్కడనే ఉంటాము. నేను అప్పుడప్పుడు వచ్చి తిరిగిపోతుంటా. అమ్మ సీసీ కెమెరాలు ఉంటాయి కదా, వీళ్ళు సీసీ కెమెరా ఫిక్స్ చేయాలి, లోపల ఫిక్స్ చేయి, లోపల కూడా ఫిక్స్ చేయి.
సరే
నీ కొడుకులు నీ భార్యని ఏం కాదు, ఎట్లున్నా చూసినా ఏం కాదు, లోపల ఫిక్స్ చేయి, బయట ఫిక్స్ చేయి. ఎవరు యాక్సెస్ నీ దగ్గర ఉంచుకో, ఎవరు వస్తారో ఎవరు పోతారో నీకు తెలియాలి. ఆ కెమెరాలను ఏమైనా చేసినా అనుకో బాగుండదు. ఏడవకు, ఫస్ట్ ఏడవకు.
సరే సరే మేడం, సరే.
ఎవడు black Magic అంటే ఇవన్నీ ఉండేవి, ఆరు చేతబడి ఈ చేత ఇవన్నీ ఉండేయమ్మా.
తెలియదు మేడం, నా కళ్ళు ఏదో నల్ల కోళ్ళు అవి తిప్పేసినట్టు, ఎవరో వచ్చి మీద కూర్చున్నట్టు అట్లా అనిపిస్తుంది మేడం.
అవి నువ్వు నేను చెప్తున్నా, నీకు ఒక నీకు ఒకటి తెలుసా, అవన్నీ ఏమీ ఉండవు.
నిజం చెప్తున్నాను మేడం, నా భర్తకు అన్యాయం చేయాలని కాదు.
నువ్వు నీ మైండ్లోకి ప్రశాంతంగా ఉండు.
ఏ
ఫస్ట్ ఇప్పుడు నేను రమ్మంటే నేను వస్తా, లేకపోతే మీ ఫ్యామిలీ అంతా టెంపుల్కి వండి టెంపుల్కి పోయి నేను నేను వస్తా.
సరే మీరు రండి మేడం, లేకపోతే ఆయన మళ్ళీ కోప్పడు.
గుడికి పోయి గుడికాడ అమ్మవారి దగ్గర నీకు ఏమనిపిస్తుందో అదంతా చెప్పి ఏడువు.
సరే
మూడు పూలు అంటే మూడు పూలు, కొబ్బరికాయలు అంటే కొబ్బరికాయలు కొట్టు.
సరే సరే
తర్వాత ఏమీ రాదు నీ జోలికి. మళ్ళీ ఇలాంటివి అది చేసి ఇది చేసి అన్నావు అనుకో, నేను నిన్ను ఇట్లా తలకాయ ఇట్లా నరుకుతా, అర్థమవుతుందా?
లేదు, సరే లేదు చేయను మేడం.
ఏమీ ఉండదు చెప్తున్నా, ఏ మ్యాజిక్ ఏ black Magic ఉండదు.
ఓకే సరే
ఫస్ట్ నువ్వు మైండ్లోకైనా తీసేసేయి.
సరే మేడం.
అన్న నాకు తెలిసిన డాక్టర్ కూడా ఉన్నాడన్న, సైకాలజిస్ట్. ఇలాంటి కొంచెం మానసికంగా ఇబ్బంది పడేటోళ్ళకి సెట్ చేస్తాడు ఆయన. నేను ఒకసారి పిలుస్తా ఆయనతోని, అంటే లేకపోతే ఆయన హాస్పిటల్ కన్నా పోదాము. ఆడికి పోయి నాకు కొంచెం ఈ మైండ్లోకి నాకు తీసేసి మీరు ఫస్ట్ అన్న కుదిరితే ఏదన్నా మీరు ఏ దేవుని నమ్మితే, హిందూ దేవుని నమ్మితే తిరుపతికి అరుణాచలం ఇట్లా ఒక ట్రిప్ అయ్యి, లేదా ముస్లిం నమ్మితే దర్గాకు మక్కాకు ట్రిప్ అయ్యి, క్రిస్టియన్ నమ్మితే ఏదో ఒక చర్చికు, ఏ దేవుని నమ్మితే నీ ఇష్టం అమ్మ, ఏ దేవుని అన్నా సరే ఫస్ట్ అదే ఏదన్నా దేవుని దగ్గరకు ప్రశాంతంగా ఉండు.
సరే.
ఈమె నేను డా ఈరోజు ఈవినింగ్ డాక్టర్ దగ్గరికి పోదామన్నా, కొంచెం కట్ చేయి, నేను అమ్మతో పర్సనల్గా మాట్లాడతా, మీరు కొంచెం బయటికి ఉండి.